అవినీతి రహిత పరిపాలనే ధ్యేయంగా అధికారులు పనిచేయాలని రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలం తన స్వగ్రామమైన ధన్వాడలో 6 గ్యారంటీల దరఖాస్తు స్వీకరణ కార్యక్రమాన్ని మంత్రి పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పేదవాడికి సామాన్య ప్రజానికానికి ఇబ్బంది లేకుండా ప్రభుత్వ యంత్రాంగం పనిచేయాలన్నదే కాంగ్రెస్ పార్టీ ఆలోచన అని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 9 రోజులకే 6 గ్యారంటీల్లో 2 గ్యారంటీలను అమలు చేసిందని, మిగతా 4 గ్యారంటీలను కూడా తూచా తప్పకుండా అమలు చేసి తీరుతామన్నారు శ్రీధర్ బాబు.
ఈరోజు ప్రజాపాలన, కాంగ్రెస్ పార్టీ పాలన. ప్రజాపాలన ఏంటి? ప్రభుత్వం మీది, మీకు సంబంధించిన అనేక అంశాలను పరిష్కారం చేయాలి. దానిలో భాగంగానే మరి మా మేనిఫెస్టోలో పెట్టినాం 6 గ్యారంటీలు. ఈ 6 గ్యారంటీలకు సంబంధించి మరి 21 రోజు ఈరోజు ప్రభుత్వం ఏర్పాటై ఈ 21 రోజుల్లో మా మహిళా సోదరిమణులందరి ముఖాల్లో చిరునవ్వు చూడాలని 9వ తారీఖు నాడు ఉచిత బస్సు మహిళా సోదరిమణులందరికీ కల్పించినాం. చాలామంది అనుకున్నారు 2 నెలలు అవుతుందో, 6 నెలలు అవుతుందో, 8 నెలలు అవుతుందో, ఈ పెట్టినరు, ఈ ఎలక్షన్లు అయిపోయినాయి, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది అని కొంతమంది.